రేపే కనుమ. ఇది పశువుల పండగ అంటారు దీనిని. ఈరోజు ఆవులను, ఎద్దులను పూజిస్తారు. ఈ పశువుల పండగ సందర్భంగా కాటమరాయుడు అనగా పశువుల దేవుణ్ణి పూజించడం ప్రతి గ్రామంలో కనిపిస్తుంది. పొలిమేరలో ఉండే ఈ కాటమరాయుడు ఆ గ్రామంలో పశువులను కాపాడుతాడని గ్రామస్తులు మరియు రైతుల నమ్మకం. అందుకే అలంకరించిన పశువులతో ఎద్దుల బండ్లు కట్టి పిల్ల పాపలతో సహా కాటమరాయుడు గుడికి లేదా పొలిమేరలో ఉండే గ్రామ దేవత గుడికి చేరుకుని అక్కడ బోనం అనగా పొంగలి కూడా సమర్పిస్తారు. పొంగలి కుండ సమర్పిస్తారు. అలాగే సంవత్సరమంతా కూడా ఎలాంటి సమస్యలు రాకుండా పంటలు పండాలని మొక్కుకుంటారు. తమ పశువులు ఆరోగ్యంగా ఉండాలని మొక్కుతూ ఉంటారు. అప్పుడే గతంలో మొక్కుకున్న మొక్కులను చెల్లిస్తూ వాళ్ళ మొక్కుల ప్రకారము కోళ్ళు, మేకలు, పొట్టేలు బలి ఇస్తారు. ఆ బలి ఇచ్చిన రక్తాన్ని పొంగలిలో కలిపి దేవునికి నైవేద్యం పెట్టి మిగిలింది తీసుకుని వెళ్ళి తమ తమ పొలాల్లో చల్లుతారు. అలా చేస్తే పంటలు బాగా పండుతాయి అని వాళ్ళ నమ్మకం. బలి ఇచ్చిన మూగజీవాలను ఇంటికి తీసుకుని వెళ్ళి వండుకొని తింటారు. ఈ కనుమ రోజే చాలామంది పెద్దలకు అంటే పితృదేవతలకు కూడా పూజలు కూడా చేసుకుంటారు. పెద్దలను తలుచుకుంటూ ఉంటారు. అయితే ఈ కనుమ రోజున సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాల లోపు కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక పరిహారం చేయాలి. లేదంటే పితృదేవతల శాపానికి గురి అవుతారు అని పండితులు చెబుతూ ఉన్నారు. మరి కనుమ రోజు కొడుకులు ఉన్నవారు తప్పకుండా చేయవలసిన ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కొడుకులకు మన సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. కొడుకులు ఉన్నారు నరకాన్ని, పున్నామ నరకాన్ని తప్పిస్తారని నమ్ముతూ ఉంటారు. ఈ రోజుల్లో కొడుకులు కూతుర్లు ఒకటి అనే భావన అందరిలో ఉన్నప్పటికీ కూడా కొడుకుల మీద కాస్త ఎక్కువ ప్రేమ చూపుతూ ఉంటారు. బయటకు చెప్పకపోయినా సరే తల్లిదండ్రులకు కొడుకుల మీదే ఎక్కువ ప్రేమ అనేది ఉంటుంది. అంటే భారతదేశంలో మాత్రమే ఇలా జరుగుతుంది. వేరే దేశాలలో కొడుకులకు అయినా కూతుర్లకు అయినా ఒకే వయసు వచ్చి వచ్చాక తల్లిదండ్రుల దగ్గర ఉండరు, సపరేట్గా ఉంటారు. ఇక వారు తల్లిదండ్రులను అంతగా పట్టించుకోరు. ఇది వేరే దేశాల వారి సంస్కృతి. కానీ మన భారతీయ సంస్కృతి మాత్రం వేరు. మగపిల్లలైనా ఆడపిల్లలైనా తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. ఆడపిల్లలు మాత్రం పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోతారు. మగపిల్లలు పెళ్లి చేసుకుని ఇంకొక ఆడపిల్లను ఇంటికి తెచ్చి తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటూ ఉంటారు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు కొడుకు మీదే డిపెండ్ అయ్యి ఉంటారు. కాబట్టి చిన్నప్పటి నుండి కొడుకుల మీద ఎక్కువ ప్రేమను చూపుతారు. కొడుకుల కోసం అనేక రకాల పరిహారాలను చేస్తూ ఉంటారు. అలా వారు చేసే పరిహారాల వల్లనే కొడుకులు బాగా వృద్ధిలోనికి కూడా వస్తారు.
కొడుకుల మీద ప్రతి తల్లికి చెప్పలేనంత ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతోనే అనేక పరిహారాలను చేస్తారు. ప్రత్యేకించి కనుమ రోజు కొడుకులు ఉన్నవారు ఒక పరిహారం చేస్తే చాలు, వారి జీవితం అద్భుతంగా మారిపోతుందని, వారికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి అని పండితులు చెబుతున్నారు. అసలు ఏం చేయాలి అంటే కొడుకులు ఉన్న వారందరూ కూడా ఈరోజు వారి చేతికి ఒక పావు కేజీ నానబెట్టిన మినుములతో బెల్లం కలిపి ఇచ్చి ఆ మినుములను గోవుకు తినిపించేలా చేయండి. కనుమ రోజు ఇలా కొడుకుల చేత ఆ మినుములను తినిపిస్తే వారికి జరగాల్సిన అనేక ప్రమాదాల నుండి ఆవు తొలగిస్తుంది. అలా తినిపించడం వలన మీ కొడుకుల ఒంట్లో ఉండే అనారోగ్యాలు అన్నీ కూడా ఆవు లాగేసుకుంటుంది. మగ సంతానం ఇలా ఈరోజు ఆవుకు మినుములను తినిపిస్తే వారికి చాలా మంచి జరుగుతుంది. కనుక మగపిల్లలు ఉన్న వారందరూ కూడా కనుమ రోజు వారితో ఈ చిన్న పనిని చేయించండి. అలాగే ఈ రోజు మీ కొడుకులు కూడా మినుములతో చేసిన పదార్థాలను తినబెట్టండి. గారెలు కానీ, సున్నుండలు కానీ, వడలు లాంటివి తినేటట్లు చూసుకోండి. మీరే ప్రేమగా తినిపించండి. ఇలా చేయటం వలన సంవత్సరం పొడుగుగా మీ పిల్లలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే కొడుకులు ఉన్న తల్లిదండ్రులు మీ పెద్దలకు తప్పనిసరిగా పూజలు చేయండి. మీరు సాంప్రదాయాలను మీ కొడుకులకు నేర్పించండి. అప్పుడే మీ కొడుకులు తర్వాత పూజలు చేస్తారు. లేదంటే మీరు పున్నామ నరకంలో పడతారు. కనుక కొడుకులు ఉన్నవారు ఈ రోజున ఈ విషయాలను గుర్తుంచుకొని ఈ చిన్న చిన్న పనులు చేసి శుభ ఫలితాలను పొందండి.